తిరుపతి జిల్లా చంద్రగిరి పట్టణంలో వెలసిన శ్రీ మూలస్థానమ్మ ఎల్లమ్మ తల్లిని ఎమ్మెల్యే పులివర్తి నాని దర్శించుకున్నారు. మూలస్థాన ఎల్లమ్మ కొండ చుట్టూ మహోత్సవం పోస్టర్లను ఆవిష్కరించారు. మహోత్సవంపై ఆలయ కమిటీ సభ్యులు, పెద్దలతో చర్చించారు. జనవరి పదిహేడవ తారీఖున ఎల్లమ్మ తల్లి కొండ చుట్టూ మహోత్సవ గిరి ప్రదర్శన అత్యంత వైభవంగా జరగనుంది. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని భద్రత, తాగునీరు, రవాణా ఏర్పాట్లు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ మొక్కల చంద్రశేఖర్ రెడ్డి, ఆలయ ఈవో మమత, తహసీల్దార్ శివరామ సుబ్బయ్య పాల్గొన్నారు.
కొండ చుట్టూ అనేది మనందరికీ సంప్రదాయం, మూలస్థానం తల్లి సంప్రదాయం. దాంట్లో ఎటువంటి ఇప్పుడే మన ఎంసీఆర్ గారు కానీ కొందరు వక్తలు చెప్పిన విధంగా ఎటువంటి యువత కూడా ఉత్సాహంతో ఉండేటప్పుడు కొంచెం డ్రింక్ చేసిన వాళ్ళని మనం కంట్రోల్ చేసుకుంటూ అట్లని వాళ్ళతో రచ్చ లేకుండా పోతూ, అదేవిధంగా చెప్పిన టయానికి ఆ ఊరికి వెళ్ళి పూజలు చేసుకొని వచ్చేసి తొందరగా వస్తే బాగుంటుంది. దీన్ని చూసుకోవాల్సిన బాధ్యత మీరు మేజర్గా ఇక్కడ బోర్డుకు సంబంధించిన డైరెక్టర్లు, చైర్మన్ గారు, ఈఓ గారు దీన్ని ఎక్కువ చూడాలని కూడా మీ ద్వారా కోరుకుంటున్నా. ఇట్లా పోవచ్చు, లేదా ఇట్లా వచ్చి ఇట్లా పోవచ్చు, దాన్ని కూడా చేసిస్తే అది కూడా బాగుంటుంది. కాబట్టి ఇక్కడ అందరూ కలిసి ఇక్కడ సతీష్ గారు కానీ ఇక్కడ ఎంసీఆర్ అందరూ ఉన్నారు, ముఖ్యమైన వాళ్ళందరూ కూడా కూర్చుంటే అందరూ కూర్చుంటే ఒక రెండు రోజులు మూడు రోజులు అన్ని క్లియర్ అయిపోతారు. కాబట్టి చేయాల్సిన బాధ్యత తీసుకోవాలని కోరుకుంటున్నా. మనందరూ పాల్గొని ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా జయప్రదం చేస్తూ ఇక్కడ ఈ